అసలు ఈ వ్యాకరణం అనేటువంటిది
అయ్యా
దీనికి ప్రధానంగా ఈ విద్యకి మనం ఎవరిని మనం భావిస్తామంటే మూల పురుషుడిగా ఈశ్వరుణ్ణి మనం భావిస్తాం. ఈశ్వరుడి యొక్క ఢక్క ఏదైతే డమరకం ఉందో దాని నుంచి ఈ శబ్దరాశి అంతా కూడా బయటపడింది.
తమరకం.
ఐ వన్ రులు కేవోంగ్ ఐఓచ్ అని చెప్పని ఆయన డమరుకం నుంచి వచ్చిన శబ్దాలు ఇవన్నీ కూడా. దానిని వ్యాకరణానికి అంతకు ముందు ఇంకా చాలా ఉండేవండి. ఐంద్ర వ్యాకరణం అని ఇలాంటివన్నీ చాలా ఉండేవి. అవన్నీ కూడా జనబాహుళ్యంలోకి పోలే. టఫ్ సబ్జెక్టు జనాలకు వెళ్ళదు. సామాన్యంగా మాట్లాడే తెలుగు వేరు, గ్రాంధికంగా మాట్లాడే తెలుగు వేరు.
అవును, నిజం,
సామాన్యంగా మాట్లాడితేనే ఇప్పుడు అర్థమవుతుంది ఎవరికైనా.
అంతే,
గ్రాంధిక భాష మనం వ్యవహారం చేస్తే మనల్ని ఛాందసుడి కింద ఎప్పుడో ఏ కాలం వాడి కింద చూస్తారు. అది జనాల్లోకి అంత వేగంగా నేటి సమాజంలో వెళ్ళే పరిస్థితి లేదు.
కష్టం.
పోతన గారి కాలం కాదు, తిక్కన గారి కాలం కాదు.
నిజం.
కాబట్టి ఈ వ్యాకరణ శాస్త్రం ఏదైతే ఉందో, అంతకు ముందున్న ఐంద్ర వ్యాకరణాలు ఏవైతే ఉన్నాయో అవి జనాల్లోకి సులభంగా పోయే అవకాశం లేదు. కాబట్టి పాణిని మహర్షి అనే ఆయన ఏం చేశారు అంటే సింప్లిఫికేషన్ చేశారు. ఆ సింప్లిఫికేషన్ కూడా ఏం చేశారు అంటే, మనం చూస్తాం దేశంలో రాష్ట్రాల్లో యాస ఉంటుందండి. ఎప్పుడైనా కవి అనేవాడికి, శాస్త్రకారుడికి ఒకే ప్రదేశం మీద ఉన్న పట్టు కంటే కూడా నాలుగైదు చోట్ల తిరిగిన చోట మనకి ప్రాంతాన్ని బట్టి యాస మారిపోతూ ఉంటుంది, భాష మారిపోతుంది.
అవును, నిజం.
కాబట్టి తెలంగాణలో మీరు మామూలుగా ఎప్పుడైనా మనం గమనించుకుంటే, ఉదాహరణ తీసుకుంటే గనక, ఇల్లు రెంట్కుందా అనేస్తారు. ఇదే రెంట్ అనే భాష తిరుపతి జిల్లాకు వెళ్ళేసరికల్లా ఇల్లు బాడుక్కుందా అంటారు.
ఓకే, అదే అర్థమైతే
ఇదే భావం, అర్థం ఇదే, కానీ బాడుగా అనే పదం కూడా తెలిసి ఉండాలి.
అండి.
ఎవరైతే వ్యాకరణం నిర్మాణం చేస్తూ ఉన్నారో, గ్రంథ నిర్మాణం, వారికి ప్రాంతీయంగా ఉండే ఏవైతే యాసలు ఉంటాయో, భాషలు ఉంటాయో వాటి పట్ల అవగాహన ఉండాలి వారు.
అవును, అవగాహన ఉండాలి.
అలాగా పాణిని గారు ఏం చేశారు అంటే అన్ని సర్వతోముఖంగా అందరికీ పనికొచ్చే విధంగా, మళ్ళీ ఇందులో ఒక జిల్లా వాడికి ఒక రాష్ట్రం వాడికి పనిచేది అనే మాట లేకుండా అందరికీ పనికొచ్చే విధంగా పాణిని గారి వ్యాకరణాన్ని ఆయన, పాణిని గారు అనే ఆయన వ్యాకరణాన్ని మనకు అందించారు.
ఓకే.